హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తానండి. ఇవి వచ్చేసి కొర్రలు. కొర్రలు మనకు వెయిట్ లాస్ అవ్వడానికి, అట్లాగే షుగర్ ఉన్న వాళ్ళకి మంచి హెల్ప్ అవుతాయి అన్నమాట. అయితే నేను ఇక్కడ టీ గ్లాస్తోని 2 గ్లాసెస్ కొర్రలు తీసుకున్నానండి. కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది, మరీ అంత ఎక్కువగా అయితే ఏముండదు. అయితే ఈ కొర్రలు మనకు ఏంటంటే ఒక 10 అవర్స్ అనేది నానాలన్నమాట. అప్పుడే దోశలు అనేవి బాగా వస్తాయి. ఆ తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసెస్ కొర్రలు తీసుకున్నాను కదా, దానికి సరిపడా 1 గ్లాసు మినపప్పు అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇవి వచ్చేసి అటుకులు అండి. ఈ అటుకులని మనం మిక్సీ చేసుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. కొర్రలు నానబెట్టుకునేటప్పుడు ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత అప్పుడు నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత వాష్ చేసుకోకూడదండి, ఎందుకంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా ఆ వాటర్లో వెళ్ళిపోతాయి. ఫస్ట్ మనము కొర్రల్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో మినపప్పు వేసేసి అటుకులు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని నైట్ అంతా కూడా సోప్ చేసుకొని పొద్దున దోశ వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. రెగ్యులర్గా మీరు తినే దోశ ఎలా అయితే ఉంటుందో అంతకంటే టేస్టీగా ఉంటుందని నేనైతే చెప్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ దోశనే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను అనమాట ఇంట్లో. డిగ్రీలో బీఎస్సీలో ఫైనల్ ఇయర్లో ఈ కొర్రలు మిల్లెట్స్ గురించి యూజెస్ అనేవి ఉంటాయన్నమాట. అయితే నేను ఆ బుక్లో చదివానండి, కొర్రల్ని కనుక మనం నైట్ రెగ్యులర్గా తింటూ ఉంటే వెయిట్ అనేది 5 to 10 kgs అనేది ఈజీగా తగ్గిపోవచ్చు అని చెప్పేసి ఉంది. సో మనం కూడా ట్రై చేద్దాంలే, 1-2 kgs అనేది లాస్ అయితే సరిపోతుంది మనకి, అంత హెవీగా ఏం లేదు, కానీ ఒక 1-2 kgs అయినా లాస్ అవ్వాలి అని చెప్పేసి నేను మొన్న రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అయితే రైస్ ఎలా వండాలి అనేది చూశాను. ఒకసారేమో కొంచెం ట్రై చేశాను అనమాట, కొద్దిగా వండేసి చూసాను, కానీ అంత తినబుద్ధి అవ్వలేదు. ఇంకా రైస్ తినే కంటే దోశలు వేసుకొని తింటే హ్యాపీగా తినేసేయవచ్చు అని చెప్పేసి ఇంకా నేను దోశలు అనేవి యూట్యూబ్లో చూసేసి ట్రై చేశాను. ఫస్ట్ బాగుంటుందా లేదా అని చెప్పేసి ఒక కప్పు కొర్రలతోనే ట్రై చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. ఇట్లాగే నచ్చింది. ఇంట్లో వాళ్ళు కూడా రెగ్యులర్ దోశ కంటే ఈ దోశనే టేస్ట్ ఎక్కువగా ఉంది అని చెప్పారు. అందుకని చెప్పేసి మళ్ళీ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇంకా 2 ప్యాకెట్స్ ఏమో తీసుకున్నానండి. కాస్ట్ తక్కువగా ఉంటుంది, 39 రూపీస్ పర్ ప్యాకెట్ అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ కొర్రలు తినడం వల్ల మనకు వెయిట్ అనేది లాస్ అవ్వచ్చండి. దీంట్లో మనము రైస్ అనేది అసలు ఎక్కడా కూడా యాడ్ చేయలేదు. ప్యూర్ కొర్రలు అట్లాగే మినపప్పు అటుకులే కాబట్టి మనకి ఇది ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మీరే తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేస్తారు ఈ రెసిపీ అనేది మీరు తిన్న తర్వాత. అయితే ఇక్కడ ఏంటంటే మనము దోశలు వేసేటప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దోశలు వేడివేడిగా వేసేస్తూ ఉంటాము. కాకపోతే మనం తిందాము అనుకునేసరికి మనకు దోశలు వేసేయడానికి ఎవరు ఉండరు. అందుకని చెప్పేసి నేనేంటంటే దోశ వేసేటప్పుడే వెంట వెంటనే ఇంకా తినేస్తాను అనమాట. వేడివేడిగా తినడం నాకు ఒక అలవాటు. సో వేడివేడిగా తింటేనే దోశలు అనేవి బాగుంటాయండి. ఇక్కడ ఏంటంటే నేను ప్యాన్కి ఆనియన్ పెట్టేసి ఆయిల్తో రుద్దేశాను అనమాట. దీనిపైన ఇప్పుడు నేను ఈ కొర్రలు నానబెట్టుకున్న కొర్రల పిండి ఉంది కదా, ఈ పిండిని దోశలాగా వేసేసుకొని దీనిపైన ఆయిల్ వేసేసుకుంటే ఇంకా మనకు దోశలు అనేవి చాలా క్రిస్పీగా, మెత్తగా, మంచి టేస్టీగా వస్తాయన్నమాట. మీరు ట్రై చేయండి. షుగర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవారు, ఇంకా బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకున్నవారు ఈ కొర్రలతో చేసిన దోశలు అనేవి వేసేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మీరు ఇడ్లీ కూడా చేసేసుకోవచ్చండి. రైస్ తింటే బాగుంటుంది, కాకపోతే రైస్ అంత తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. నేను ట్రై చేసి ఇంకా వద్దు అని చెప్పేసి ఈ దోశలు అనేవి వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇంకొకసారి డీమార్ట్కి వెళ్ళాను. అప్పుడు ఏంటంటే కొర్రలకి బదులుగా నేను వరిగిలు అనేది తీసుకున్నాను. సో వరిగిలతో దోశలు ఎలా వేసాను ఏంటి అనేది కూడా నేను ముందు మీకు వీడియోలో చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఇప్పుడు దోశని మనం ఇలాగ టర్న్ చేసేసుకుంటే మనకు క్రిస్పీగా ఉండే దోశ అనేది రెడీ అయిపోతుంది. దోశలో సాల్ట్ వేయాలి అని చెప్పడం నేను మర్చిపోయానండి, కాకపోతే అందరికీ తెలిసిందే కదా, వీడియోలో చూపించలేదు అని చెప్పేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దీంట్లో మీరు ఏ చట్నీ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము అటుకులు వేసుకోవడం వల్ల మనకు కలర్ అనేది ఇలాగ వస్తుందండి. మీరు రెగ్యులర్ దోశలో కూడా అటుకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి, మంచి కలర్ అనేది వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బచ్చల పండు ఏంటి కలర్ అనమాట, ఆకుపట్టు క్లాత్. దీని మీద నేను gold, silver, orange 3 colours అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేశాను. అయితే ఈ డిజైన్ ఈ మధ్యలో చాలా బాగా నడుస్తుంది మన ఛానల్లో. అయితే కస్టమర్ ఏంటంటే ఓన్లీ షార్ట్ బార్డర్ ఒకటే వేయమని చెప్పారు. వాళ్ళు బార్డర్కి అటాచ్ చేయించుకుంటారంట, అందుకని చెప్పేసి సింగిల్ బార్డర్ మాత్రమే వేసేసాను. కానీ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి, శారీ కూడా చాలా బాగుందన్నమాట. సో దీంట్లో ఉన్న కలర్స్ అనేది కూడా ఈ కింద ఉన్న బార్డర్ కలర్లో యూజ్ చేయడం వల్ల మంచి లుక్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పింక్ కలర్ మీద డార్క్ గ్రీన్, అట్లాగే కాపర్లో చాలా లైట్ షేడ్ అనమాట. ఈ 2 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ జుమ్కా డిజైన్ అనేది వేసాను. ఇది కూడా చాలా బాగుంది. నేను చూపించిన ఈ రెండు డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది, అలాగే బ్రేక్ఫాస్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది చేసిన తర్వాత నాకు ఒకసారి కింద కామెంట్లో తప్పకుండా మెసేజ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you for watching.